అండి. ఈరోజైతే ఒక బ్రహ్మాండమైన విషయం అయితే మీ ముందుకు తీసుకొని వచ్చానండి. ఆ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో L2 లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికైతే ఒక చేదు వార్త అయితే మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. అసలు ఎవరికి L2 లిస్టులో ఇండ్లు వస్తాయి, ఎంత మేరకు వస్తాయి అనేది చూసుకుంటే, అయితే మన గవర్నమెంట్ చూసుకుంటే ప్రభుత్వ స్థలాలను అమ్మి సొమ్ము చేసుకొని ప్రతి ఒక్క నాయకులు పంచుకొని తింటున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదండి. గవర్నమెంట్ స్థలాలను అమ్మి ఎటువంటి ప్రజలకు ఉపయోగపడకుండా వీళ్ళు ఏం చేస్తున్నారో తర్వాత విషయంలో తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఏం చేయలేము మనము. తర్వాత వీళ్ళు పదవి కోల్పోయిన తర్వాత వీళ్ళ పరిస్థితి ఏంటంటే ఖచ్చితంగా రోడ్ల మీద పరిగెత్తిచ్చి కొడతారనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో దాదాపు 82 లక్షల దరఖాస్తులు రావడం అంటూ జరిగింది. అందులో ఒక 10 లక్షల దరఖాస్తులు అనర్హులుగా తేల్చారు. అయితే 72 లక్షల మంది ఈ ఇందిరమ్మ ఇండ్లకు అర్హులుగా తేల్చడం అంటూ జరిగింది. మీ అందరికైతే చూసుకుంటే చెప్తాను, జాగ్రత్తగా వినండి. అయితే ఈ ఇల్లు లేని వారికి ఇల్లు, స్థలం కూడా లేని వారికి స్థలంతో పాటు ఇల్లు కట్టిస్తామని 20 లక్షల మందికి Indiramma indlu ఇస్తామన్నది ఇదే ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ఇచ్చిన వాగ్దానం. అయితే ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే ఈ 20 లక్షల మందికి Indiramma indlu హామీ మేరకైతే ప్రస్తుతము స్థలాలు ఉన్నవారికి 4.5 లక్షల Indiramma indlu మాత్రమే మంజూరు చేశారు. L1 list వాళ్ళకు నేను చెప్పేది. అయితే ఈ విధంగా చేశారు. స్థలాలు లేని వారు లక్షలాది మందిగా ఉండగా వారికి మిగిలిపోయిన 1.5 లక్షల డబుల్ బెడ్రూమ్ ఇండ్లతో సరిపెట్టేందుకైతే కసరత్తు చేస్తున్నది. ఎవరికి? L2 list వారికి. L1 list వారికేమో 4.5 లక్షల ఇళ్లను కట్టించడానికి, స్థలం ఉన్న వారికి కట్టించడానికి గవర్నమెంటు ఓకే చెప్పింది. అయితే దాదాపు 20 లక్షల మందికి కట్టిస్తామన్న దాంట్లో 4.5 లక్షల మందికే కట్టిస్తున్నది. అందులో ఇల్లు లేని వారికి, అంటే స్థలము లేని వారికి కేవలము గత బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టించి ఉన్న, అంటే అసంపూర్తిగా ఉన్న, కట్టించిన పూర్తిగా ఇచ్చారు, అసంపూర్తిగా ఏవైతే ఉన్నాయో వాటిని ఈ L2 list వాళ్లకు అందించి చేతులు దులిపించుకోవడానికి చూస్తున్న దాన్ని చూసుకుంటే మీ అందరికైతే చదివి వినిపిస్తాను, ఖచ్చితంగా లాస్ట్ దాకా చూడండి. ఇందులో నర్మగర్భంగా విషయం అయితే దాగున్నది. అయితే ఇప్పుడు ప్రస్తుతం మిగిలిపోయిన 1.5 లక్షల డబుల్ బెడ్రూమ్ ఇండ్లతో సరిపెట్టేందుకు కసరత్తు చేస్తున్నారు. ఇందిరమ్మ ఇంటి పథకంలో భాగంగా ఇల్లు నిర్మించుకునే వారికి ప్రభుత్వం 5 లక్షల చొప్పున ఆర్థిక సాయం అందిస్తున్నది. అది అందరికీ మనకు తెలిసిందే. ఈ పథకం కింద సుమారు 82 లక్షల మందికి దరఖాస్తు చేసుకుంటే అందులో 10 లక్షల మంది అనర్హులుగా తీర్చారు. మిగతా వారికి 4.5 లక్షల ఇండ్లను అయితే మంజూరు చేశారు. సుమారు ఇందులో 2.5 లక్షల ఇండ్ల నిర్మాణాలు చురుకుగా కొనసాగుతున్నాయి. మిగతావైతే ఆగిపోయినాయి. సొంత స్థలాలు లేని వారికి ఇంటి స్థలంతో పాటు ఇంటిని కూడా మంజూరు చేస్తామని చెప్పిన ప్రభుత్వం అందుకు అవసరమైన స్థలాలను ఎంపిక చేయాలని జిల్లా కలెక్టర్లను కూడా ఆదేశించడం అంటూ జరిగింది. ఇక్కడే చూడండి, ఇక చూడండి, ఆదేశించడం జరిగింది. చాలా వరకు జిల్లాల్లో ఇండ్ల నిర్మాణానికి అనువైన స్థలాలు లేవని ప్రభుత్వానికి నివేదించినట్టు కలెక్టర్లు చెప్పడం అంటూ జరిగింది. వీళ్ళు ఆదేశించారు కలెక్టర్లకు. వాళ్ళు చూసి అక్కడక్కడ స్థలాలు ఎక్కడ కూడా నిర్మాణానికి సంబంధించిన స్థలాలు లేవని ఆ నివేదికను గవర్నమెంట్కు అప్పచెప్పింది. అయితే దీంతో గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో నిర్మాణాలు చేపట్టి పూర్తి కాకుండా మిగిలిపోయిన సుమారు 1.5 లక్షల డబుల్ బెడ్రూమ్ ఇండ్లను స్థలాలు లేని వారికి సర్దుబాటు చేయాలని నిర్ణయించారు. అర్థమైందా మీకు? డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సముదాయాల్లో విద్యుత్తు, డ్రైనేజీ, మంచినీరు, రోడ్లు వంటి మౌలిక సదుపాయాలకు ఇటీవలే ప్రభుత్వం కూడా 391.23 కోట్ల రూపాయలను విడుదల చేశారు. పనులు పూర్తయ్యాక ఆయా జిల్లా కలెక్టర్లకు ఆధ్వర్యంలో లబ్ధిదారులను ఎంపిక చేసి కేటాయించాలని నిర్ణయించారు. మనం గతం నుంచి చెప్పుకుంటున్న విషయం కూడా ఇదే. ఈ అసంపూర్తిగా ఉన్న ఇళ్లను గవర్నమెంట్ బాగు చేసి అన్ని రకాల సదుపాయాలు అయిన తర్వాత అందిస్తుంది. మిగిలిన వారికి G+3 category కింద కట్టిస్తామని గతంలో చెప్పారు. దానికి స్థలాల సేకరణ కూడా కొనసాగుతుందని కూడా మనం చాలా వీడియోలో కూడా మాట్లాడుకోవడం అంటూ జరిగింది. చివరాఖరికి ఏం జరిగింది? స్థలము లేదు, ఏమీ లేదు. ఉన్న ఆ 1.5 లక్షల ఇండ్లు ఏవైతే ఉన్నాయో అసంపూర్తిగా వాటిని పూర్తి చేసి ఈ L2 list వాళ్లకు అందించాలని చూస్తున్నది. అంటే దాదాపు 60 లక్షల మందికి ఇండ్లు ఇవ్వాల్సి ఉన్నది. వాళ్ళ 60 లక్షల మంది, 60 అంటే దాదాపు 50 లక్షల మంది వేసుకోండి. 72 లక్షలు అంటే ఒక 20 లక్షలు ఇంటి స్థలాలు కలిగిన వారు, మిగతా 50 లక్షల మంది ఇళ్ళ స్థలము కానీ ఇల్లు కానీ లేనివారు. ఇక చూడండి, 52 లక్షలు అటు ఇటు సుమారుగా 52 లక్షల మందికి ఇండ్లు అందించాల్సి ఉన్నది. అంటే స్థలాల సేకరణ చేసి అందులోనే ఇల్లు కట్టించి అందించాల్సి ఉన్నది. వీళ్ళందరికీ ఇచ్చిన హామీ ఇది. హామీ ప్రతి ఒక్కరికి Indiramma indlu కట్టిస్తామని తెలియజేసిన సర్కారే కదా, అది హామీ ఇచ్చారు కదా. అయితే ఇప్పుడు ప్రభుత్వ చెప్పిన కదా గతంలోనే, ఇందులో IT చెల్లించేవారు 10 లక్షల మంది అంటే దరఖాస్తులు వచ్చినాయి. 10 లక్షల దరఖాస్తులు ఇండ్లు పొందేందుకు అనర్హులుగా తేల్చారు. వాళ్ళ ఇందులో IT వీళ్ళకి ఏం నాశనం కాలమో నాకు అర్థమవుతలేదు. ఈ నాశనం ఏం కాలం ఏందో నాకు అర్థమవుతలేదు. ఎవడైనా నిరుపేదలు ఇల్లు లేని వాడు దరఖాస్తు చేసుకుంటాడు కానీ ఈ గాలి కొడుకులు ఎందుకు దరఖాస్తు చేసుకుంటారో నాకు అర్థమవుతలేదు. IT చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వం నుంచి వెళ్ళి ఇదివరకే లబ్ధి పొందిన వారు ఉన్నారు. వీరు పోగా మిగతా 72 లక్షల మంది అర్హులని తేల్చింది. 80 లక్షల మంది, 82 లక్షల మంది దరఖాస్తులు చేసుకుంటే 10 లక్షల మంది అనర్హులుగా, అంటే ఇలాంటి వారు కూడా చేసుకున్నారు. మరి వీళ్ళని ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు. కానీ ఈ 72 లక్షల దరఖాస్తులు దాదాపు సగం మంది ఇంటి స్థలంతో పాటు ఇల్లు కావాలని కోరుతున్నారు. అంటే దాదాపు 30 లక్షల మంది అట. మనం 50 లక్షల మంది అనుకున్నాం కానీ 30 లక్షల మంది దాకా, అంటే 30 లక్షల 10 చిలుకు, 10 చిలుకు అంటే 30 నుంచి 40 లక్షల మంది దాకా ఉంటారు దాదాపు దరఖాస్తు చేసుకున్నవారు. అంటే ఇల్లు లేనివారు, ఇల్లు స్థలము ఇల్లు మొత్తం లేనివారు ఇట్లా స్థలంతో పాటు ఇల్లు నిర్మించాల్సి ఉన్నది. 30 నుంచి 40 లక్షల మంది దాకా స్థలం ఇచ్చి ఇల్లు నిర్మించాల్సి ఉన్నది వాళ్ళు ఇచ్చిన హామీ మేరకు. అయితే మరో 35 లక్షల మంది స్థలం ఉంది, వాళ్ళకి ఇంటి కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం స్థలాలు ఉండి ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్న వారిలో కేవలము 4.5 లక్షల మందికి అయితే ఇల్లు ఇవ్వడం అంటూ జరిగింది. అది మనం చూసాము. అందులో కూడా అసంపూర్తిగానే ఉన్నాయి. కానీ వాస్తవానికి ఇస్తున్నది మాత్రం 6 లక్షల మందికి మాత్రమే. అంతేకాదు, మంజూరు చేసిన 4.5 లక్షల ఇండ్లలో నిర్మాణం జరుగుతున్న కేవలం 2.5 లక్షలేనట. మరి ఎక్కడ పోయిందో ఏందో కానీ 2.5 2,50,000 ఇండ్లు మాత్రమే ఇండ్లు కట్టుతున్నారట. 4.5 లక్షల మంది అంటే 4,50,000కు 6 లక్షల ఇండ్లకు 4,50,000 చెప్పిళ్ళు. అందులో కేవలం 2.5 లక్షల మందికే, 50 లక్షల మందికి సారీ.
ఈ విధంగా ఉన్నదండి ఈ ఇంటి నిర్మాణంలో ఇలాంటి విషయం అయితే వెలుగులోకి రావడం అంటూ జరిగింది. దీన్ని బట్టి ప్రభుత్వం 1.5 లక్షల డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కలుపుకొని ఇవ్వబోయేది కేవలము 4 లక్షల ఇండ్లు మాత్రమేనని స్పష్టంగా అర్థమవుతుంది. ఈ 2.5 లక్షలు ప్లస్ ఈ డబుల్ బెడ్రూమ్లు అసంపూర్తిగా ఉన్నాయి 1.5 లక్షలు, మొత్తం కలిపి తెలంగాణ రాష్ట్రంలో ఒక ఇండ్ల స్థలాలు ఉండి ఇల్లు కట్టుకుంటున్న వారికి, ఇల్లు స్థలాలు లేని వారికి 72 లక్షల దరఖాస్తులకు కేవలము 4 లక్షల మందికి మాత్రమే ఈ ఇందిరమ్మ ఇండ్లను అందించారనేది ఇక్కడ మనకు అర్థమవుతున్నది. మిగతా అందరికీ ఇక చేతులెత్తేసి నట్టే అనిపిస్తున్నది. ఇక చూడండి ఒకసారి. అందుకోసమే కాంగ్రెస్ మాటలను కానీ కాంగ్రెస్ వ్యవహారాన్ని కానీ ఎట్టి పరిస్థితుల్లో నమ్మకూడదు. నమ్మి మరి ఒక్కసారి మోసపోకూడదు. రేపు జరగబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లలో మీరు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది మీకే వదిలేస్తున్నాను. ఓకే, thank you అండి.